Hello guys, welcome back to my YouTube channel. It's me Gowthami. ఈరోజు గోధుమ పిండి చిప్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి, అలాగే కొంచెం సాల్ట్, జీలకర్ర కొంచెం యాడ్ చేసుకోవాలి. అలాగే మనం కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేస్తే కొంచెం పొంగుతాయండి చిప్స్ అనేవి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ వేడి నూనె యాడ్ చేస్తున్నాను. వేడి నూనె యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి కొంచెం గుల్ల గుల్లగా వస్తాయి చిప్స్ అనేవి. టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత అప్పుడు మనం వాటర్ యాడ్ చేస్తూ కొంచెం కొంచెం బాగా కలుపుకోవాలి దీన్ని. ఈ విధంగా వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండి టెక్స్చర్ అనేది మనకి బాగా పలుచగా రాకూడదు, అలానే మరి గట్టిగా కూడా రాకూడదు. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటున్నామో దానికన్నా కాస్త కొంచెం గట్టిగా వస్తే సరిపోతుంది మనకి. పిండిని మనం ఎంత బాగా మిక్స్ చేస్తే మనకి చిప్స్ అనేవి అంత బాగా వస్తాయి. చూసారా, మొత్తం కలిపేశాను. దీనిపైన మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. తర్వాత మూత తీసి మళ్ళీ ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని తీసుకొని మనం ఈ ముద్దని చిన్న చిన్న ముద్దలుగా చుట్టుకోవాలి. చూడండి, వీడియోలో నేను ఎలా తీసి చుడుతున్నానో ఈ విధంగా చుట్టుకోవాలి. అలాగే ముద్ద మొత్తాన్ని కూడా ఇదే సైజులో నేను తీసుకొని చుట్టుకుంటున్నాను. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్కి స్నాక్స్ బాక్స్లో పెట్టొచ్చు. అలానే ఈవినింగ్ టీ తాగే వాళ్ళు ఎవరైనా ఉంటే టీతో పాటు ఈ చిప్స్ తింటే చాలా బాగుంటుంది. మనం పక్కన పెట్టుకొని ఉంచుకున్న ఉండల్లో ఒక ఉండ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. చపాతీ పిండి కొంచెం చల్లి దానిపైన మనం చపాతీ ఎలా అయితే చేస్తామో అదే విధంగా దీన్ని కూడా చెయ్యాలి. ఇది వచ్చేసి మనకి మరీ పల్చగా రాకూడదు, అలా అని థిక్నెస్ కూడా ఎక్కువ ఉండకూడదు. మీడియం సైజులో మనం పాముకోవాలి దీన్ని, అప్పుడే మనకు బాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను దీన్ని చివర్లు కట్ చేస్తున్నాను, మొత్తం ఫోర్ సైడ్స్ కూడా. ఎందుకంటే నేను దీన్ని స్క్వేర్ షేప్లో కట్ చేద్దామని అనుకుంటున్నా, అందుకే ఫస్ట్ ఎక్స్ట్రాస్ ఉన్నవి తీసేస్తున్నా నాలుగు పక్కల కూడా. ఫోర్ సైడ్స్ కూడా నేను చూపించిన విధంగా కట్ చేసేసి ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే అవన్నీ తీసేయండి. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ డైమండ్ షేప్ చేసుకోవాలని అనుకున్నా సరే డైమండ్ షేప్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ విధంగా చాక్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అన్నీ ఒకే సైజు ఉండేటట్టు కట్ చేసుకుంటున్నా. అన్నీ ఒకే సైజు ఉండేటట్టు కట్ చేసుకుంటే మనకి ఆయిల్లో వేపేటప్పుడు అన్నీ కూడా ఈవెన్గా వేగుతాయి. అందుకే నేను అలా అన్నీ సమానంగా కట్ చేస్తున్నా ఇక్కడ వచ్చేసి.
ఇప్పుడు నేను స్ట్రైట్గా కట్ చేస్తున్నా కదండి, అలాగే ఇదే విధంగా అడ్డంగా కూడా కట్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా కట్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు వీటిని ఈజీగా ఎలా తీసుకోవాలో చూద్దాం. వీడియోలో చూపిస్తున్న విధంగా చాక్తో ఇలా అంటే మొత్తం అన్నీ కూడా మనకి ఈజీగా వచ్చేస్తాయండి. అదే మనం చేయి పట్టి తీస్తే అంత త్వరగా రావు, అంటుకుపోతాయి. చాక్తో ఈ విధంగా చేసి చూడండి, ఫాస్ట్గా వస్తాయి మనకి. ఇప్పుడు మనం కట్ చేసుకున్నవన్నీ కూడా ఒక ప్లేట్లో కలెక్ట్ చేసేద్దాం. అలాగే మనం ఎక్స్ ఇంకా ఏవైతే ముద్దలు ఉన్నాయో వాటితో కూడా సేమ్ ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేసి అన్నీ కూడా ఒక దాంట్లో కలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన పెనం పెట్టుకోవాలి. పెనం పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేయండి. మీరు తీసుకున్న పిండి క్వాంటిటీకి సరిపడే అంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి వేగడానికి వీలుగా. ఇప్పుడు నేను ఈ విధంగా స్ట్రైనర్తో చేసి పెట్టుకున్న వాటిని వేసుకున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. చూసారా ఎలా బుడగలు వస్తున్నాయో? ఆయిల్ హీట్ అయితేనే మనకి బాగా రోస్ట్ అవుతుంది, లేకపోతే మనకి లోపల మెత్త మెత్తగా వస్తాయి. చూడండి ఎలా వేగుతున్నాయో. ఆయిల్ అనేది ఎప్పుడైతే మనకి బుడగలు రావడం తగ్గిపోతుందో, బబుల్స్ రాకుండా ఉంటుందో అప్పుడు మనకి ఇవి వేగిపోయినట్టే. చూసారా, ఇంతకు ముందుకి ఇప్పటికి బబుల్స్ అనేవి తగ్గాయి, అంటే మనకి వేగిపోతున్నాయి అన్నమాట. ఇవి ఇవి మనకి తీసేయడానికి రెడీ అయిపోయాయి ఆల్రెడీ. ఇప్పుడు వీటిని తీసేసుకొని ఒక గిన్నెలో టిష్యూ పేపర్ వేసుకొని వాటిపైన వేసేయడమే. ఇలా అన్నిటినీ కూడా వేయించేస్తే మనకి రెడీ అయిపోయినట్టే గోధుమ పిండి చిప్స్. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you all. Have a good day.